Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది సబ్స్క్రైబర్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తున్నారు. ఆ కామెంట్ ఏంటంటే, సార్ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు కొన్ని కాలేజెస్ వెబ్ ఆప్షన్స్లో మాకు చూపించడం లేదు. ఆ కాలేజెస్ ఏంటంటే gitam university, అలాగే V R Siddhartha engineering college Vijayawada, ఇలాంటి టాప్ కాలేజెస్ అసలు వెబ్ ఆప్షన్స్లో చూపించట్లేదు. దీనికి ఏమైనా రీజన్ ఉందా అని చాలామంది అయితే అడుగుతున్నారు. మిత్రులారా, మీ అందరికీ ఈ విషయంపై క్లారిటీ అయితే ఇస్తాను. ప్రధానంగా ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే ఇన్స్టిట్యూషన్స్ ఏమంటే స్టేట్ గవర్నమెంట్ యూనివర్సిటీస్, అంటే J N T U Kakinada, J N T U Anantapuramu, J N T U Vizianagaram, J N T U Pulivendula, J N T U Narasaraopet, అలాగే ఆంధ్ర యూనివర్సిటీ, అలాగే doctor B R Ambedkar university Srikakulam, అలాగే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీ కాలేజీలన్నీ పార్టిసిపేట్ చేస్తాయి. వీటిని స్టేట్ గవర్నమెంట్ యూనివర్సిటీస్ అంటారు. అలాగే స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్, మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి తొమ్మిది స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. S R M university, V I T A P, Centurion university, best innovation university, Aditya university, Mohan Babu university, Annamacharya university, Godavari global university. ఈ స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా వెబ్ ఆప్షన్స్లో పార్టిసిపేట్ చేస్తాయి. అంటే త్రూ ఎంసెట్ కౌన్సిలింగ్ ద్వారా వీటిల్లో కూడా మనం జాయిన్ అవ్వచ్చు. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఉంది. ఎవరైతే స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీలో జాయిన్ అవుతామనుకుంటారో వాళ్ళకి కేవలం థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ సీట్స్ మాత్రమే చేరడానికి అవకాశం అయితే ఉంది. రిమైనింగ్ సీట్స్ అన్నీ వాళ్ళు సపరేట్గా ఓన్గా టెస్ట్ కండక్ట్ చేసుకొని వాళ్ళు ఆ సీట్లన్నీ భర్తీ చేసుకుంటారు. మీరందరూ గమనించుకోండి. అలాగే వెబ్ ఆప్షన్స్లో పార్టిసిపేట్ చేసేవి స్టేట్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్. అంటే నార్మల్గా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి కదా, అవి అటానమస్ కావచ్చు, నాన్ అటానమస్ కావచ్చు, ఏ కాలేజీలైనా అవన్నీ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ కేటగిరీలోకి వస్తాయి. సో ఈ మూడే ఎంసెట్ వెబ్ ఆప్షన్స్లో పార్టిసిపేట్ చేస్తాయి: state universities, state private universities, అలాగే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్. ఇంతకుముందు మన సబ్స్క్రైబర్స్ కామెంట్ పెట్టిన దాని ప్రకారం చూస్తే gitam university కానీ, klu university కానీ, vignan university కానీ, V R Siddhartha engineering college Vijayawada ఇది కానీ, ఇవన్నీ deemed to be universities కేటగిరీలోకి వస్తాయి. అంటే GITAM deemed to be university, K L U deemed to be university, Vignan deemed to be university, V R Siddhartha ఇది కూడా deemed to be university. బేసిక్గా ఈ deemed to be universities అన్నీ ఈ ఎంసెట్ వెబ్ ఆప్షన్స్లో పార్టిసిపేట్ చేయవు. ఇందులో అడ్మిషన్స్ కావాలంటే సపరేట్గా వీళ్ళు అడ్మిషన్ టెస్ట్ అనేది కండక్ట్ చేసుకుంటారు. సపోజ్ గీతం ఉందనుకోండి, జిఏటి అంటే గీతం అడ్మిషన్ టెస్ట్. అలాగే K L U Vignan and V R Siddhartha deemed university, ఇదైతే కొత్తగా డీమ్డ్ యూనివర్సిటీ హోదా వచ్చింది. ఈ గీతం, కేఎల్యు, విజ్ఞాన్ అనేవి ఇదివరకు మనకు తెలిసిన సంగతి.
ఏది ఏమైనా కానీ ఈ deemed to be universities ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎంసెట్ వెబ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయవు. అందులో మనకు అడ్మిషన్స్ కావాలంటే వాళ్ళు సపరేట్గా అడ్మిషన్ టెస్ట్ కండక్ట్ చేసుకుంటారు. ఆ టెస్ట్ కండక్ట్ చేసుకొని మనం అడ్మిషన్ పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంకా కన్ఫ్యూజ్ అవ్వకండి. సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ ఆప్షన్స్లో లేదంటే అది డీమ్డ్ యూనివర్సిటీ కాబట్టి. అలాగే రిమైనింగ్ యూనివర్సిటీస్ కూడా. ఏదేమైనా మిత్రులారా, మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే ఎలాంటి కాలేజెస్లో కానీ యూనివర్సిటీస్ కానీ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముందుగా ఏ కాలేజ్ కానీ ఏ యూనివర్సిటీ కానీ అందులో అడ్మిషన్ తీసుకునేటప్పుడు లేదా మీరు వెబ్ ఆప్షన్స్లో పెట్టే ముందు ఆ కాలేజ్ యొక్క లేదా యూనివర్సిటీ యొక్క బ్యాక్గ్రౌండ్ తెలుసుకోండి. ఆ ప్రొఫైల్ ఒకసారి చూడండి. ఏపీ ఎంసెట్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే మెయిన్ పేజ్లో ప్రతి ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ అని ఉంటుంది. అది ఓపెన్ చేసి చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ తెలుస్తాయి. ఫీజు డీటెయిల్స్ ఎలా ఉంది, ఆ యూనివర్సిటీ ప్రొఫైల్ అన్నీ తెలుస్తాయి. ఇందులో మెయిన్గా మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ ఎవరైతే పెడతారో ఒకవేళ మీకు ఫీజు రీయింబర్స్మెంట్ ఉంటే ట్యూషన్ ఫీజు వరకు మీకు ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది. కాకపోతే జనరల్గా అయితే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో కొన్ని ఎక్స్ట్రా ఫీజులు ఉండే అవకాశం ఉంది. అవి ఉన్నాయా లేదా అని మనం ఖచ్చితంగా చెప్పలేము, ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఒకవేళ మీరు ప్రైవేట్ యూనివర్సిటీస్ మీ వెబ్ ఆప్షన్స్లో పెట్టే ముందు కొంచెం ఎంక్వైరీ చేసుకోండి. ఎందుకంటే ప్రైవేట్ యూనివర్సిటీస్ అనేసరికి అక్కడ ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ హై క్లాస్లో ఉంటాయి. కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఫీజులు వసూలు చేసే అవకాశం ఉంది. అది డెవలప్మెంట్ ఫీజు అనండి, లేదు సిఆర్టీ ఫీజు అనండి, కెరీర్ డెవలప్మెంట్ ఫీజు అనండి, యూనిఫామ్ ఫీజు అనండి, వాల్యూ యాడెడ్ కోర్సులు అనండి, ఇలాంటి ఫీజులు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ ఎంక్వైరీ చేసుకుని మీరు వెబ్ ఆప్షన్స్లో పెట్టండి. ఒకవేళ మీరు ఫైనాన్షియల్గా పర్వాలేదనుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు పూర్ ఫ్యామిలీ అయితే నియర్గా ఆ అమౌంట్ కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ అమౌంట్ కూడా మీకు ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆ అమౌంట్ కూడా మీరు కట్టే పొజిషన్లో లేనప్పుడు ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఎంతగా క్లియర్గా చెప్తున్నాను, ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందా అనేసరికి అన్ని ఫీజులు ఇచ్చేస్తారనుకుంటారు. అన్ని ఫీజులు ఇవ్వరు, కేవలం ట్యూషన్ ఫీజు మాత్రమే ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీకి తొంభై వేలు ఫీజు ఉంటే తొంభై వేలే ఇస్తారు. మిగతా ఎక్స్ట్రా ఫీజులు ఏమైనా ఉంటే ఆ ఫీజులు మీరు కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండి వెబ్ ఆప్షన్స్లో పెట్టుకోండి. మిత్రులారా, ఈ విషయంలో మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, వెబ్ ఆప్షన్స్లో ఏమైనా పొరపాట్లు కానీ తప్పులు కానీ చేస్తే ఈరోజే ఆ ఆప్షన్స్ మార్చుకునే అవకాశం ఉంది. ఎందుకంటే వెబ్సైట్లోనే చాలా క్లియర్గా మెన్షన్ చేశారు, నోటిఫికేషన్లో చాలా క్లియర్గా ఇచ్చారు, చేంజ్ ఆప్షన్స్ అని ఆప్షన్ అయితే ఇచ్చారు. కాబట్టి మీలో ఎవరైనా వెబ్ ఆప్షన్స్ మార్చుకోవాలనుకుంటే ఈ క్షణమే మార్చుకోండి. గతంలో చేసిన తప్పులన్నీ సరిదిద్దుకొని మీకు నచ్చిన ఆప్షన్స్ అయితే ఇవ్వండి.
ఎప్పుడైతే మీకు నచ్చిన ఆప్షన్స్ ఇచ్చారో, ఎప్పుడైతే మీకు మీరు అనుకున్న కాలేజీలో మీకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్ వస్తుందో, మీరు భవిష్యత్తులో ఖచ్చితంగా మంచి పొజిషన్కి వెళ్తారు. కాబట్టి ఈరోజే మీ లైఫ్ సెటిల్మెంట్ డేటు, ఇదే డెడ్ లైను. ఈరోజు మరవరాని రోజు. ఈ అవకాశం మిస్ అయితే మళ్ళీ రాదు. తస్మత్ జాగ్రత్త. మీ అందరికీ ఆల్ the best. మిత్రులారా, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.